అందరికీ నమస్కారం. Welcome to Sukruthi's home. ఈరోజు వీడియోలో ఐశ్వర్య దీపం గురించి తెలుపబోతున్నాను. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఈ ఐశ్వర్య దీపాన్ని ఇంట్లో ప్రతి శుక్రవారం కూడా వెలిగించుకోవడం వలన ఎటువంటి ఆర్థిక ఇబ్బందులైనా తొలగిపోతాయి. ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవడానికి ఒక పెద్ద ప్రమిద, అలానే రెండు చిన్న ప్రమిదలు కావాలి. ఈ ఐశ్వర్య దీపాన్ని 11 శుక్రవారాలు కానీ 16, 21, 41 శుక్రవారాలు సంకల్పం తీసుకొని ప్రతి శుక్రవారం కూడా పెట్టుకుంటే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి. మొదటి శుక్రవారం ప్రారంభించేటప్పుడు మాత్రం 3 ప్రమిదలు కూడా కొత్తవి తీసుకోవాలి. తర్వాత నుండి ప్రతిసారి కూడా ఈ ప్రమిదల్లోనే పెట్టుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో ఈశాన్య మూలను పెట్టుకోవచ్చు. ఈశాన్య మూల అంటే మరీ మూలకి కాకుండా కొంచెం పక్కకి పెట్టుకోవాలి. ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం రోజు ఉదయమైనా పెట్టుకోవచ్చు, లేదా సాయంకాలమైనా పెట్టుకోవచ్చు. ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవడానికి ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ ఉండవు. మనం నిత్య పూజతో పాటు ఈ దీపాన్ని కూడా వెలిగించుకోవడమే. ఇలా ప్రమిదలకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలానే చిన్న ప్రమిదలకు కూడా పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవాలి. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా ఉంటున్నా, లేదా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుంది అనుకున్నా, అప్పులు తీరకుండా వడ్డీలు పెరుగుతూ ఉన్నా, వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారు, జీతం సరిపోకుండా అలానే ఆదాయం పెరగకుండా ఉన్నా, అలానే బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారు, అలానే కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారు, అభివృద్ధికి అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం మంచి పరిహారము. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులైనా ఈ ఐశ్వర్య దీపంతో తొలగిపోతాయి. ఇలా పైన పెట్టే ప్రమిదలో లోపల పసుపు రాయకుండా మిగతా రెండింటికి మాత్రం లోపల మొత్తం పసుపు రాసుకోవాలి. అలాగే దీపాన్ని వెలిగించే సాంబ్రాణి కడ్డీకి కూడా పసుపు రాయాలి, కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేటుకు కూడా పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ ప్లేటు వెండి కానీ రాగి, ఇత్తడి అలాంటివి వాడుకోవాలి, స్టీల్ వాడకూడదు. ఇలా ప్లేట్ని చక్కగా పసుపు, కుంకుమ, గంధముతో అలంకరించుకున్న తర్వాత ఈ ప్లేట్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టుకోవాలి, లేదా విగ్రహం అయితే విగ్రహం ముందు పెట్టుకోవాలి. ఇప్పుడు ఐశ్వర్య దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. ముందుగా పెద్ద ప్రమిద పెట్టుకొని దానిలో నిండుగా రాళ్ళ ఉప్పును పోసుకోవాలి. రాళ్ళ ఉప్పును మాత్రమే తీసుకోవాలి, మెత్తటి ఉప్పును తీసుకోకూడదు. రాళ్ళ ఉప్పు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేస్తుంది. అందుకే ఇల్లు తూడ్చేటప్పుడు ఒక 2 పలుకులు రాళ్ళ ఉప్పు వేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది అంటారు.
ఇలా పెద్ద ప్రమిద నిండా ఉప్పు పోసుకోవాలి. ఉప్పు పోస్తున్నప్పుడు ఏమాత్రం కింద పడకుండా పోసుకోవాలి. ఇలా నిండుగా ఉప్పు పోసుకొని దీని మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. ప్రతి శుక్రవారం కూడా ఐశ్వర్య దీపం పెట్టుకొని శనివారం రోజు ఈ ఉప్పుని జల్దిలో కలిపేయాలి, అంటే పారే నీటిలో కలపాలి. ఇప్పుడు ఈ పసుపు కుంకుమ మీద ఇంకొక ప్రమిద పెట్టుకోవాలి. పూర్తిగా పసుపు రాసిన ప్రమిదను పెట్టుకుని దీనిలో కొన్ని అక్షింతల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రమిదలో ఇంకొక ప్రమిద పెట్టుకోవాలి. ఈ పై ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వడ్డించుకోవాలి. కార్తీక మాసంలో చేసే ప్రతి పూజకి కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అందుకే కార్తీక మాసంలో శుక్రవారం రోజున ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు రెండు వత్తుల్ని కలిపి ఒక వత్తిగా చేసి ప్రమిదలో పెట్టుకోవాలి. ఇలా ఐశ్వర్య దీపానికి సిద్ధం చేసుకున్న తర్వాత నిత్య దీపారాధనలో దీపారాధన చేసేటప్పుడు ఈ ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఏక హారతితో కానీ లేదా సాంబ్రాణి కడ్డీతో కానీ వెలిగించుకోవచ్చు. ఇలా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకొని ధూపం చూపించాలి. అలానే ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకున్న రోజు ఇల్లంతా కూడా సాంబ్రాణితో ధూపం వేస్తే చాలా మంచిది. ఆ తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం, కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు. తర్వాత పండ్లు, పాలు, పటిక బెల్లం, కొబ్బరికాయ ఏదైనా నివేదన చేసి కర్పూర నీరాజనం సమర్పించాలి. అలానే ఐశ్వర్య దీపం పెట్టిన రోజు ఆవుకు కూడా పండ్లు కానీ తోటకూర, పచ్చిగడ్డి ఏదైనా ఆహారంగా పెట్టి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. అయితే ఐశ్వర్య దీపంలోని ఉప్పును జల్దిలో కలపడం అంటే పారే నీటిలో కలపడం వీలు పడని వారు కొన్ని వాటర్లో ఆ ఉప్పును మొత్తం వేసి కరిగిపోయిన తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా ఐశ్వర్య దీపాన్ని 11, 16, 21, 41 శుక్రవారాలు సంకల్పం తీసుకుని ఈ దీపాన్ని వెలిగించుకుంటే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదండి ఐశ్వర్య దీపం గురించి పూర్తి వివరాలను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే